హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. ఈ మధ్యన అబ్బా ఎవరు కామెంట్ ఎక్కువ చేయట్లేదు అబ్బా, మీరు ఎలా ఉన్నారో నాకైతే తెలియట్లేదు అబ్బా. మీరైతే కామెంట్ చేస్తే నాకు తెలుస్తూ ఉంటుంది మీరు ఎలా ఉన్నారని. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ బ్లాగ్ చేస్తున్నాను. ఏంటంటే ఇక మీకు తెలిసిందే కదా ఏం చేస్తారో. మార్నింగ్ అయితే పిల్లలతో అంతా హడావుడిగా ఉంటూనే ఉంటుంది మార్నింగ్. నేను ఇక తీరగ్గా ఏదైనా చేద్దామంటే కుదరదు, పిల్లలు ఉంటారు. ఈ మార్నింగ్ బ్లాగ్ చేసుకుంటూ నేను వీడియోలు తీసుకోవాలి. చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. ఏంటంటే ఏదో ఒక రోజన్నా మళ్ళీ ఒకసారి బిర్యానీ చేసి చూపించాలని అయితే ఆశగా ఉంది నాకు. ఆ టైం కూడా రావాలని అయితే అనుకుంటున్నాను. ఎప్పుడు వస్తుందో మరి ఆ టైము. ఇక బయట మొత్తం అయితే శుభ్రంగా ఊడ్చేసాను, మొత్తం ఊడవటం అయితే అయిపోయింది. ఇక ఈరోజు అయితే మార్నింగ్ లేచిన కానుండి ఎందుకో నా మనసుకి అనిపిస్తుందిగా, ఇల్లు శుభ్రం చేస్తే బాగు, క్లీన్ చేస్తే బాగు, తుడిస్తే బాగు అని మార్నింగ్ నుంచి అనిపిస్తుంది. ఇక నైటే నేను ఏం చేశాను, మొత్తం ఎక్కడ ఎక్కడ శుభ్రంగా సదిరేసి పెట్టేశాను. పెట్టే సదిరిన తర్వాత ఈరోజు ఇల్లు తుడుద్దామన్న ఆలోచనతో అయితే ఊడ్చేసాను, కుప్ప చేసి ఎత్తేసాను. తర్వాత శుభ్రంగా ఇల్లు అయితే తుడుచుకుంటూ వస్తున్నాను. చాలా డేస్ తర్వాత అయితే ఈ కిచెన్ రూమ్ అయితే తుడుస్తున్నాను. ఎందుకంటున్నారా కిచెన్ రూమ్ ఎందుకు తుడుస్తున్నారంటే, మా పండు అయితే అంటే పాలు బాగొట్టిండు, అంత జిడ్డు జిడ్డుగా ఉంది, అంటే కాలు పెడితే జిడ్డుగుండి అంటుతూ ఉంది. ఇక ఇట్లా ఉండటం వల్ల నాకైతే అసలు నచ్చట్లేదు. అందుకే ఏం చేశాను, క్లీన్ చేద్దామన్న ఆలోచనతోనైతే ఇల్లు అయితే క్లీన్గా తుడుస్తున్నాను. ఈ కర్ర అయితే చూస్తున్నారు కదా, ఈ కర్ర సంవత్సరం అయింది నేను ఈ కర్ర తీసుకొని దీన్నే యూజ్ చేస్తున్నాను. నాకు అనిపించింది ఎందుకు మంచిగా ఉన్న కర్రలను మనం ఎందుకు పడేసుకోవాలి, దీన్నే యూజ్ చేసుకోవచ్చుగా, డబ్బులు పెట్టి ఎందుకు కొనాలి అనిపించింది. చీపురు కూడా అంతే, ఉన్న చీపురు వాడొచ్చు కదా, ఎందుకు మళ్ళీ చీపురు కొత్త చీపురు కొనుక్కోవాలి అని మనసుకు అనిపించింది. డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఖచ్చితంగా నేనైతే ఆలోచిస్తూ ఉంటాను. నేను ఎప్పుడైనా రూపా దాచుకునేటట్టు, రూపా బిల్లున్నా దాచుకునేటట్టే ఉంటాను కానీ కాజేయను, అస్సలు కాజేయను. నాకు ఏదైనా బొత్తిగా బాగా అవసరం వస్తేనే నేను ఆ డబ్బులు తీస్తాను కానీ లేకపోతే తీయను. ఇట్లానే ఒకసారి ఏం చేశాను, పోయినసారి అంటే పోయిన సంవత్సరం ఏం చేశానంటే ఎన్ని ఎనిమిది వేలు దాకా నేనైతే సొంత డబ్బులు అయితే దాచుకున్నాను. అంటే ఖర్చు పెట్టుకోకుండా నాకు బావ ఇచ్చినప్పుడల్లా చిల్లర పైసలు లేకపోతే ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అట్లానే నేను పోగేసి అయితే డబ్బులు దాచిపెట్టుకున్నాను ఎనిమిది వేలు. నేను అనుకున్నా బావా అమ్మ బీరువా తెస్తా బావా, బీరువా కావాలి నాకు, ఈ బీరువా సరిపోవట్లేదు, కొద్దిగా పెద్దగా ఉన్న బీరువా తెద్దాం బావా అని చెప్పిన. చెప్తే బావ అండ కదా, సరేలే నువ్వు ఒక రెండేళ్ళు ఈ బావ, రెండేళ్ళకి ఇక పదేళ్ళు అయితే నేను బీరువా అయితే తీసుకుంటా అని చెప్పాను. చెప్తే బాగుండు కదా, సరేలే తీసుకున్నామని చెప్పిండు అన్న. కొన్ని రోజులకి ఏమైందంటే ఇక చిన్న చిన్న అవసరాలు వచ్చినాయి. టయానికి ఇక అయ్యే డబ్బులు తీసి వాడాల్సి వచ్చింది. నేను కొనుక్కున్నామన్నది అసలు కొనుక్కోలేకపోయాను. నాకైతే ఇక బాధ అనిపించింది, అదే డబ్బులు ఇట్లా వేస్ట్ అయిపోయినాయి అటు ఇటు ఖర్చు పెట్టి, అదే పదివేల రూపాయలు ఉంటే ఇక ఒక వస్తువు వచ్చేదే కదా అని ఇప్పుడు బాధ అనిపిస్తుంది. బీరువా అయితే బాగా ఇరుగ్గా ఉంటుంది. పిల్లల బట్టలు, నా బట్టలు, బావ బట్టలు, అత్తయ్య బట్టలు అందరివి పెట్టేసి బాగా ఇరుగ్గా ఉంటుంది. పిల్లలు ఇక ముగ్గురు బట్టలు కూడా బీరువాలోనైతే కొత్త బట్టలు అస్సలు చాలట్లేదు కూడా. నేను మళ్ళీ వేరే సంచులల్లో కూడా పెడుతున్నాను. పెద్ద బీరువా తీసుకోవాలని ఉంది కానీ ఇక అమౌంట్ లేక నేను ఆ బీరువా అయితే తీసుకోవట్లేదు. ఇదే టైంలో నాకు బ్యాడ్ లక్ ఏంటంటే ఆ ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిపోయింది. ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిన తర్వాత మిక్సీ కూడా ఖరాబ్ అయిపోయింది. ఒక్కసారే వచ్చేసినాయి ఇవన్నీ. ఇవన్నీ నా మనసులో బాగా చాలా రోజుల నుంచి అయితే మెదులుతున్నాయి. ఎట్లా తీసుకోవాలి, ఏం చెయ్యాలి అని అయితే నా ఆలోచన అయితే ఉంది. నేను ఇక బయటికి వెళ్ళి ఏదైనా పని చేసుకొని అయినా ఈ కొనుక్కున్నామని అయితే ఉంటుంది. కానీ బావేమో వద్దు, వెళ్ళొద్దు, పిల్లల్ని చూసుకోవాలి, ఇబ్బంది అయిద్ది అని చెప్పిండు. ఇక సరేలే ఇక వద్దులే, చిన్నగా ఎప్పుడో ఒకప్పుడు బావే తీసుకుంటారులే ఈఎంఐల్లోనూ అట్లా తీసుకుంటారు కదా నెలకింత కట్టుకోవటం, అట్లా అన్నా తీసుకుందాం అనుకున్నాం. పోయి ఇంకా బావండు మొన్ననే కదా నేను టీవీ తీసుకున్నాను కదా, టీవీకి నెల నెల ఇప్పుడు మూడు వేల ఏడు వందలు కట్టాలి. మళ్ళీ ఇప్పుడు నేను ఫ్రిడ్జ్ ఎమ్మటే తీసుకుంటే ఫ్రిడ్జ్కి కూడా కట్టాల్సి వచ్చింది. ఇప్పుడైతే కుదరదులే, నాలుగు మనం ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత తీసుకుందామని అయితే బావండు. సరేలే అని చెప్పాను నేను.
నెక్స్ట్ వీడియో కలుద్దాం, బాయ్.
పట్టు పట్టు గట్టి తినవే పండు, గొరక గొరకవే.
కొంచెం ముందే జరుగు డాడీ కాడికి.
నెక్స్ట్ వీడియో కలుద్దాం, బాయ్.
ఇదిగో అమ్మ పడమ్మా, అటను పడు
నెక్స్ట్ వీడియో కలుద్దాం, బాయ్.
అటనడదు నా పండుగ అటన కూడా చెప్పండి చెప్పద్దు.
నెక్స్ట్ వీడియోలో అనొద్దు, హాయ్ అనాలి.
హాయ్ ఫ్రెండ్స్, మమ్మీకి సపోర్ట్ చేయండి అని చెప్పండి. చెప్పండి,
హాయ్ ఫ్రెండ్స్, మమ్మీకి సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మా పండు మా రాఖీ రూతుకు సపోర్ట్ చేయమంటున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేసి ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకోండి అబ్బా, ఎందుకంటే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ లేకపోతే జీవితం అయితే ఏం లే. <laughs> నా జుట్టు రెండు రోజులే, నా జుట్టు రెండు రోజులే, నా జుట్టు రెండు రోజులే. ఎమ్మటే స్ట్రైకింగ్ బాయ్, స్ట్రైకింగ్ స్ట్రైకింగ్
చూద్దాంలే నీ స్ట్రైకింగ్ ఎట్ట ఉంటుందో కూడా చూస్తా.
చూద్దులే.
బాయ్ బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో కట్టే నెక్స్ట్ వీడియో కలుద్దాం, బాయ్ గైస్.
అబ్బా ఇందా చెప్తున్నా అబ్బా.
నాకు కూడా బావ అన్నట్లు నాకు కూడా ఇక మనసుకి బాధ పెట్టియాలనుకోలేదు. ఎందుకంటే ఒక్కడే తెస్తుండు, కష్టపడుతుండు, బాగా ఇబ్బంది పడుతుండు, ఫీజులు కడుతుండు, అన్ని విధాలుగా స చూస్తుండు కదా. ఇక నేను ఎందుకు ఇంత బాధ పెట్టిద్దాం, ఉన్నప్పుడే తీసుకుంటాలే, ఊకు అడగ అవసరం లేదులే అని నేను అన్నాను. బావ ఎప్పుడైనా కానీ నాకు ఏదైనా కావాలంటే నేను అడగకపోయినా చేస్తూనే ఉంటాడు, డబ్బులు ఉన్నప్పుడు తీసుకుంటాలే అని ఇక నేనే సరేలే అనుకున్నాను. ఇప్పుడైతే అసలు నేను ఏం చేస్తున్నాను ఏంటో అసలు చెప్పనే చెప్పలేదు. ఇక కిచిడి అయితే వండేసాను. కిచిడి వండిన తర్వాత పిల్లలకి పాలు కాబెట్టి బాగా చాయ్ చేసి ఇచ్చాను. ఇక కిచిడి అయితే రెడీ అయిపోయి వాళ్ళకి లంచ్ కడదామని అయితే ఆరబెడుతున్నాను. అన్నం ఆరబెడితే సర్ది పడుకోకుండా ఉంటుంది, పిల్లలు తినే టయానికి ఇబ్బంది ఏమి అనిపించదు. ఇక డ్రాగన్ ఫ్రూట్ రోజు చూపిస్తున్నారు ఏంటి అంటున్నారా? ఇక డ్రాగన్ ఫ్రూట్ అయితే బాగా అయితే ఒక ఐదు ఆరు తీసుకొచ్చిండు. పిల్లలకి రోజుకు రెండు లెక్క కట్ చేసి అయితే పెడుతున్నాను. ఇక అవి అలా ఉండటం వల్ల ఏరే పెట్టుకోకుండా ఇవే పెడుతున్నాను. మళ్ళీ ఇవి ఉంటే ఖరాబ్ అయిపోతాయి. చెప్పాను కదా ఫ్రిడ్జ్ లేదు ఇబ్బంది అవుతుందని చెప్పాను కదా. ఇంక అందుకే నేను ఉన్న వాటిని వాటినే అయిపోయి చేద్దాం అన్నట్లు రెండు టూ డేస్ నుంచి ఇక మీకు అయ్యే ఫ్రూట్స్ చూపిస్తున్నాను. ఇంకా బనానా అవి కూడా ఉన్నాయి, క్యారెట్ బనానా యాపిల్ అవి కూడా తీసుకొచ్చిందిలే. కానీ ఇవి అయితే తొందరగా ఖరాబ్ అవుతాయేమో అన్నట్టు వాటర్తో ఉంటాయి కదా ఖరాబ్ అవుతాయేమని ముందే ఇవి పెడుతున్నాను. ఇక కిచిడి అయితే వండేసాను, పిల్లలకి క్యారేజీ కూడా కట్టేస్తున్నాను. ఇక చిన్న పిల్లలకి కొంచెం టైం పట్టిద్ది అన్నట్టు వాళ్ళకి క్యారేజీలు కట్టి ఆరబెడుతున్నాను. పెద్దోడికి అయితే ముందే ప్లేట్లో పెట్టి ఆరబెట్టి కట్టేశాను. పెద్దోడు కంపల్సరిగా సెవెన్ థర్టీ కల్లా అక్కడ బస్సు దగ్గర అయితే ఉండాలి, బస్సు ఎక్కించాలి. ఇక నేను ఇట్లా చూసుకొని నేనే పోయి పిల్ల బాబుని ఎక్కించి మా పెద్దోడిని ఎక్కించి రావాలి. ఇబ్బంది బాగా అనిపించిద్ది, హడావుడి అవుతూ ఉంటుంది. అసలు మీకు చెప్పాలంటే ఇప్పుడు అందరూ అంటున్నారు మీకు ఎంత ఓపిక ఉంది మేడం, మీరు బాగా చేస్తున్నారు, పిల్లల్ని చూసుకుంటున్నారు అంటే ఇక అది దేవుడు ఇచ్చిన ఓపికే నేను చెప్పాలంటే. ఎందుకంటే నా నా ఏజ్లోని నేను ఇప్పుడు ఇక పిల్లల్ని ఇలా చూసుకోవటం, దవదవ చూసుకోవటం. ఇక అత్తయ్య అంటే మార్నింగ్ చూడలేవదు, చిన్న చిన్న పనులు చేసిద్దిలే కానీ ఇక పిల్లల్ని రెడీ చేయించుకోవటం, బాక్సులు కట్టుకోవటం, మళ్ళీ బట్టలు ఉతకటం, ఇలాంటి పెద్ద పనులన్నీ నేనే చేసుకుంటాను. నాకు చాలా ఇక దేవుడిచ్చిన ఓపిక చాలా ఉంది. ఇక బావ కూడా ప్రతి విషయంలో నేను ఇలా చేస్తున్నానని బావ కూడా అన్నీ తెచ్చి తిను తాగు అని చెప్తా ఉంటాడు. ఊరికే నేను పిల్లల్ని చూసుకుంటా, నేనే ఎక్కువ తినాలని అయితే అనుకోను. ఈ డ్రాగన్ ఫ్రూట్ వాళ్ళకి పెట్టిన తర్వాత నేను తింటే అయిపోతాయి కదా, ఎందుకు నేను త్రీ డేస్ నుండి ఎందుకు పెడుతున్నాను, పిల్లలు తినాలనే నేను పెడుతున్నాను. వాళ్ళు తిని ఆరోగ్యంగా ఉంటే చాలు అనేది నా మనసుకు అనిపించిద్ది. అందుకే నేను అలా చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా కానీ ఏదైనా బావ తెచ్చ తేంగులోనే తినాలని అయితే నేను అస్సలు అనుకోను. అంత కష్టపడేది మా బావ ఎందుకు కష్టపడుతుండు, పిల్లల కోసమే. అది నేను తెలుసుకోకపోతే అది వేస్ట్ అయిపోయింది కదా. నా మనసుకి ఎప్పుడైనా అదైతే ఉంటుంది నా మనసులో, మా బావ ఎంత కష్టపడుతుండో నేను పిల్లల్ని ఇంట్లో ఉండి జాగ్రత్తగా చూసుకోవాలని అయితే అనిపించిద్ది. మొన్న ఒక రోజు ఏం జరిగిందంటే ట్యూషన్కి వెళ్తుండు కుషా పండు రాఖీ వీళ్ళందరూ ట్యూషన్కి వెళ్తున్నారు. రాఖీ ఏం చేసిండు, దగ్గరే అని దబదబ ఉరికిండు. ఉరికేసరికి ఎమ్మటే వెనకాలే కుక్క ఉరికొచ్చింది. నేను చూసి ఏం చేసా, దబక్కన అల్లిచ్చాను. అంతలోకి ఏరే అక్క కూడా వచ్చి అల్లిచ్చింది.
ఇక ఆ టైంలో నాకు చాలా బాధ వేసింది, చాలా బాధ వేసి భయం వేసింది. అనుకున్న వామ్మో ఇది ఇట్లా జరిగితే ఏమయ్యేదో, పిల్లగాడికి ఏమయ్యేదో అని ఆలోచన ఎన్ని విధాలుగా పోయి ఆలోచించానో నేను. చాలా భయం వేసి ఏడుపు వచ్చింది నాకైతే. అనుకున్న బావ అయితే ఇక నన్ను ఎన్ని తిట్టాడో, నేను పిల్లల కోసమే కదా ఇంట్లో ఉండేది, వాళ్ళని బాగా చూసుకోవాలనే కదా నేను ఉండేది, ఎందుకు ఇలా జరిగింది అని. నేను చేసింది ఏమీ లేదు. అంటే పిల్ల బాబు ఏం చేసిండు, రాఖీ ముందు ఉరకటం వల్ల రాఖీ ఆ కుక్క ఎమ్మటి తగిలింది, సందులో ఉన్న కుక్క ఉరికొచ్చింది. ఈ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని మీరైనా నేనైనా ఎవరైనా పిల్లల్ని తీసుకొని రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కుక్కలు ఉన్నాయో లేవో చెక్ చేసుకొని పంపించండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు పక్కన కూడా వెళ్ళండి. చిన్నపిల్లలు అయితే ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఈ విషయం నాకు చెప్పాలనిపించింది, ఎందుకంటే మా రాఖీకి అలా అయింది కదా, నేను చెప్తే మా ఫ్రెండ్స్ నా మాట వింటారు కదా అని అయితే నాకు ఆలోచన వచ్చి నేనైతే చెప్తున్నాను. మీరు ఆ తప్పు నేను చేసిన తప్పు మీరు చేయకోకండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. బెడ్షీట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ బెడ్షీట్ అయితే డబల్ కుట్టి వేపించి పిల్లోస్ అయితే కుట్టించాను నేను. ఫస్ట్ బెడ్షీట్ పిల్లోస్ తీసుకున్నప్పుడు మామూలుగా ఏ కవరు తొడిగేసాను, తొడిగేయటం వల్ల చినిగిపోయినాయి, ఇబ్బంది అయింది బాగా. మళ్ళీ అన్నిటిని కలిపి డబుల్ కుట్టి అయితే వేయించుకొని వచ్చాను అక్క దగ్గరికి వెళ్ళి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.